అత్తయ్య, ఆలస్యం ఎందుకోళ్ళ, నీకొచ్చిన సందేహాన్ని అడుగు. నిన్న ఇంట్లో మట్టి వినాయకుడిని పెట్టుకుని భక్తి శ్రద్ధలతో ఘనంగా పూజ చేశాము. ఇవాళ రెండో రోజు, రేపు మూడో రోజు. కోళ్ళ, నీకొచ్చిన సందేహం ఏమిటో నాకు అర్థమైందిలే. ganesh nimajjanam గురించి నేను వివరంగా చెబుతాను. గాని ఇంట్లో పనులన్నీ అయిపోయాయా? చేసేసాను అత్తయ్య. పిల్లలకి లంచ్ బాక్సులు ఇచ్చేసి వచ్చాను అత్తయ్య. మరి బట్టలో వాషింగ్ మిషన్లో వేసేసాను అత్తయ్య. దాదాపుగా గంట పట్టొచ్చు. అయితే ఇద్దరం ఇప్పుడు తీరిగ్గా ganesh nimajjanam గురించి మాట్లాడుకుందామా? అలాగే అత్తయ్య.
అత్తాకోడలిద్దరూ కూర్చున్నారు. అత్తగారు శారద చెప్పటం మొదలుపెట్టింది.
కోళ్ళ, బేసి సంఖ్య రోజుల్లో వినాయకుణ్ణి నిమజ్జనం చేయడం అత్యంత శుభప్రదమని పండితులు గట్టిగా చెబుతా ఉంటారు. బేసి సంఖ్యలా? అవును కోళ్ళ, బేసి సంఖ్యలే. బేసి సంఖ్యలే ఎందుకత్తయ్యా? దైవ కార్యాలలో బేసి సంఖ్యలకి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది కోళ్ళ. అందుకే వినాయక విగ్రహాన్ని పూజలో ఉంచే రోజుల సంఖ్య బేసిగుండాలని సూచించారు. ఏకదిన గణపతి అంటే మొదటి రోజు గణేశుడన్నమాట. కొందరు భక్తులు, ముఖ్యంగా సమయాభావం ఉన్నవారు లేదా ప్రత్యేక మొక్కులు మొక్కుకొన్నోళ్ళు చవితి రోజునే పూజ పూర్తి చేసేసుకుని సాయంత్రానికే నిమజ్జనం చేసేస్తారు. అదేమిటత్తయ్య, పెట్టిన రోజే పూజలు చేసి మొక్కులు తీర్చుకుని నిమజ్జనం చేయడమేమిటి? దీనికి శాస్త్రం ఒప్పుకుంటుందా? ఒప్పుకుంటది కోళ్ళ. ఏకదిన గణపతి అనేది శాస్త్ర సమ్మతమే. కాని అత్తయ్య, మూడో రోజు నుంచి కదా ganesh nimajjanam మొదలు పెడతారు. అవును కోళ్ళ, మూడో రోజు నుంచి వినాయకుని నిమజ్జనం మొదలెడతారు. మూడో రోజు కూడా ఎంతో పవిత్రమైంది. చాలా కుటుంబాలు ఈ సాంప్రదాయాన్ని పాటిస్తాయి. ఇక ఐదో రోజున వినాయకుని నిమజ్జనం వల్ల ఇంట్లో సుఖశాంతులు అష్టైశ్వర్యాలు కలుగుతాయని గట్టిగా నమ్ముతారులే. ఈ రోజును కూడా అధిక సంఖ్యలో భక్తులు నిమజ్జనాలు అవి చేస్తారు
అని అత్తాకోడళ్ళు ganesh nimajjanam గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. టీవీ దగ్గర ఛార్జింగ్ పెట్టిన శారద ఫోన్ అప్పుడే మోగుతుంది.
నీ మావి అనుకుంటా కోళ్ళ, ఇల్లా ఫోన్ తీసుకురా.
anamika ఫోన్ దగ్గరికి వచ్చింది. మొబైల్ స్క్రీన్ మీద చూసింది. My life calling అని పడింది. anamika ముసిముసిగా నవ్వుకుంది.
అత్తయ్య, మావి నెంబర్ భలే ఫీడ్ చేసుకుందే
అని అనుకుని ఫోన్ తీసుకొచ్చి ఇచ్చింది.
చెప్పండి, ఈ టైంలో ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు, ఏమిటి విశేషం?
మా ఆఫీస్లో వినాయకుణ్ణి పెట్టారు శారదా. ఈరోజు అన్నదానం ఉంటుంది.
మొదలవ్వగానే నేను ఫోన్ చేస్తాను. కోడల్ని తీసుకుని ఆఫీస్కి రమ్మని నేను చెప్పింది నువ్వు రాత్రే మర్చిపోయినట్టున్నావు.
మీరు భలే ఊరే, తమరు చెప్పిన విషయం తమరు గుర్తుందా లేదనని నేను అట్టాగన్నా, అంతే తప్ప నేనేం మర్చిపోలేదు.
మర్చిపోయిన విషయాన్ని కవర్ చేయడంలో ఎవ్వరైనా నీ తర్వాతేలే శారద.
మీకు తెలుసుగా మరి నాకు పొగడ్తలు నచ్చవని.
ఓహో, నేను వెటకారంగా అంటుంటే నీకవి పొగడ్తల్లా వినిపిస్తున్నాయా? సరేలే గాని కోడల్ని తీసుకుని అన్నదానానికి వచ్చాయి
సరేనండి, ఇప్పుడే బయలుదేరుతున్నాం
అని శారద ఫోన్ పెట్టేసింది.
పదకోళ్ల, తండ్రి కొడుకులు పనిచేస్తున్న ఆఫీసులో వినాయకుడిని పెట్టారు కదా, అన్నదానం చేస్తున్నారంట, వెళ్ళి తినేసొద్దాం. అత్తయ్య, నాకు ఇంకొక సందేహం. వినాయకుడి దగ్గర చేసే అన్నదానం గురించే కదా? అవునత్తయ్య. కోళ్ళ, దానంలోకెల్లా అన్నదానం గొప్పదని, అన్నదానం చేయడం ద్వారా భగవంతుని అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు.
శారద చెప్తుంటే anamika వింటూ ఉంటుంది.
కోళ్ళ, వినాయకుడి దగ్గర అన్నదానం చేయడం వల్ల ఆధ్యాత్మిక ప్రయోజనాలతో పాటు అన్నదాతకి పుణ్యఫలము, సంతృప్తి కూడా లభిస్తాయి. వినాయకుడి దగ్గర చేసే అన్నదానం తినడం వల్ల భక్తులు కష్టాల నుండి విముక్తి పొంది సంపద, అదృష్టం, జ్ఞానం, శాంతి పొందుతారని మా అత్తయ్య గారు నాకు చెప్పారు. ఇప్పుడు నేను నీకు చెబుతున్నా కోళ్ళ. అయితే మనం కూడా అన్నదానం చేద్దామా అత్తయ్య? కోళ్ళ, మన రోజుకొక గుళ్ళో నిత్యం అన్నదానం చేస్తానే ఉన్నామని నువ్వు మర్చిపోయావా ఏంటి? సారీ అత్తయ్య.
ఇక అత్తాకోడళ్ళిద్దరూ కలిసి ఆటోలో బయలుదేరారు. ఆటోలో కూడా anamika అడగటం మాత్రం వదిలిపెట్టలేదు.
అత్తయ్య, 7వ రోజున 9వ రోజున కూడా నిమజ్జనాలు చేస్తారు కదా? కోళ్ళ, 7వ రోజు 9వ రోజున కూడా నిమజ్జనం చేసుకోవచ్చు. ఆ రోజులు కూడా అనుకూలమైనవే, తమ వీలుని బట్టి భక్తిని బట్టి. ఈ రోజుల్లో గణనాథుడికి వీడ్కోలు పలుకుతారు.
ఆటో అలా ముందుకు వెళ్తూ ఉంటుంది.
అత్తయ్య, మరి 11వ రోజు? 11వ రోజు అన్నిటికంటే అత్యంత శ్రేష్టమైన విశిష్టమైన రోజు కోళ్ళ. ఈ రోజునొచ్చే తిథినాడు నిమజ్జనాలు చేయడం వల్ల అనంతమైన పుణ్యఫలాలు దక్కుతాయని పండితులు చెబుతూ ఉంటారు. నిమజ్జనానికి ముందు వినాయకుడికి యథావిధిగా దోపదీప నైవేద్యాలతో ఆఖరిగా పూజ చేసుకుంటారు. దీనిని ఉద్వాసన పూజ అంటాం. ఈ పూజ చేసిన తర్వాత స్వామివారికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, కుడుములు, పండ్లు, పెరుగన్నం అట్లాంటివి సమర్పించేసుకొని హారతిచ్చుకోవాలి. నెమ్మదిగా విగ్రహాన్ని కదిలించి గణపతి బప్ప మోరి అంటూ భక్తితో నినాదాలు చేసుకుంటా ఊరేగింపుగా తీసుకుపోవాలి. సమీపంలోని నది గాని చెరువు గాని శుభ్రమైన నీరు ఏదైనా సరే అందులో తీసుకెళ్లి నిమజ్జనాలు చేసుకోవాలి. అత్తయ్య, అసలు నోరు ముయ్యకోళ్ళ, ప్రశ్న మీద ప్రశ్న వేసి సంపుతున్నావు కదా.
ఇక ఆటో ఒక ఆఫీస్ ముందు ఆగింది. అత్తాకోడళ్ళు ఆటో అతనికి డబ్బులిచ్చి ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయారు. అలా 9 రోజులు గడిచాయి. 10వ రోజున అత్తాకోడళ్ళు ఇంట్లో పెట్టుకున్న వినాయకుణ్ణి నిమజ్జనం చెయ్యాలని అందరూ అనుకుంటారు.
నానమ్మ, బ్యాండోళ్ళని పిలవండి. అలాగే ఇంటి ముందు ఉట్టి ఏర్పాటు చేయించు నానమ్మ, నేను ఉట్టి కొడతాను. తాతయ్య, నువ్వు కలర్స్ తీసుకురా, రంగులు పూసుకుందాం. పిల్లలో వినాయక నిమజ్జనం అంటే బ్యాండ్ మేళం, ఉట్టు కొట్టడం, రంగులు జల్లుకోవడం కాదు. వినాయక చవితి పండగ అంటే సహజంగా ప్రకృతిని పరిరక్షించే పండగ అన్నమాట. మనం ఈ గొప్ప పండగని ప్రాచీన కాలం నుండి వస్తున్న సాంప్రదాయాన్ని అనుసరించి మట్టి విగ్రహాలు పూజించుకోవాలి. అలా కాదు నానమ్మ, మా ఫ్రెండ్ చెప్పాడు, వాళ్ళ ఇంట్లో పెట్టిన రంగుల గణేశుణ్ణి తీన్మార్ పాటలతో డాన్సులు చేసుకుంటూ బ్యాండ్ మేళంతో తీసుకెళ్లారంట. మనం కూడా. మానవుడా, వినాయకుని నిమజ్జనం చేసే ముందు భక్తితో దోపదేవ నైవేద్యాలు పెట్టాలి. తీర్థ ప్రసాదాలని అందరం తీసుకోవాలి. ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా వినాయకుడి పాటల్ని భక్తితో పాడుకుంటా ఊరేగింపు నిర్వహించుకోవాలి. అప్పుడే ఆ వినాయకుడు సంతోషపడతాడు.
శారదలా చెప్తుంటే అందరూ వింటూ ఉంటారు.
కృత్రిమ రసాయనాలు, హానికరమైన పదార్థాలతో చేసిన గణపతి విగ్రహాల్ని పూజించి నిమజ్జనాలు చేసుకోవడం వల్ల ప్రకృతికి హాని చేసిన వాళ్ళం అవుతాం. అదిగాక రంగులు నీళ్ళు జల్లుకోవడం వల్ల కంటి సమస్యలు, ఒంటి సమస్యలు వస్తాయి. అత్తయ్య, పిల్లలకు అర్థమయ్యేలా నేను చెప్తాను, మీరెళ్ళి నిమజ్జనం కోసం చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పిలవండి.
శారద ఇంటి నుంచి బయటకొచ్చింది. తన ఇంటి చుట్టుపక్కల వాళ్ళని పిలిచింది. హంగు ఆర్భాటాలు లేకుండా చేసే నిమజ్జనం కోసం మేం రామని చెప్పేశారు వాళ్ళంతా. శారద మంచి గురించి ఎంతో చెప్పి చూసింది. కానీ వాళ్ళెవ్వరూ వినిపించుకోలేదు. శారద ముఖం చిన్నబుచ్చుకొని ఇంటికొచ్చేసింది.
వాళ్ళకి మంచి కంటే చెడు ఎక్కువ అర్థమైందిలే కోళ్ళ. మనం మాత్రం మన వినాయకుడిని భక్తి శ్రద్ధలతో గణేష్ని పాటలు పాడుకుంటూ తీసుకెళ్దాం.
అందరూ ఒప్పుకున్నారు. శారద వినాయకుని ఎత్తుకుంది. anamika వినాయకుడి భక్తి పాటలు పాడుతుంటే కోరస్గా మిగతా వాళ్ళు కూడా పాడుతూ ఉంటారు. అలా అందరూ కలిసి భక్తి పాటలు పాడుతూ నిమజ్జనం కోసం ఏర్పాటు చేసిన నీటి కొలనులో నిమజ్జనం పూర్తి చేస్తారు. ఇక ఆ తర్వాత ఇంటికొస్తారు.
అత్తయ్య, అందరికీ భోజనం పెడతాను. నాకు ఆకలగలేదు లేకోళ్ళ, మీ మామయ్యకి, బాబుకి, పిల్లలకి పెట్టు.
నాకు కూడా వద్దమ్మా కోళ్ళ, పిల్లలకి పెట్టులే.
మమ్మీ, నాకు వద్దు, నాకు వద్దు.
అందరూ వినాయకుడి నిమజ్జనం చేసి బాగా అలసిపోయారు. ఆ రోజు రాత్రి ఎవ్వరూ అన్నం తినలేదు. అందరూ అలా పడుకున్నారు. మరుసటి రోజు యథావిధిగా ఎవరి పనులకు వాళ్లు వెళ్లటం మొదలుపెట్టారు. పిల్లలు స్కూలుకి వెళ్లారు. అత్తాకోడళ్లు మాత్రం గణేష్ మండపాల దగ్గరికి వెళ్లి ఎలాంటి హంగులు వద్దు, చెత్తాచెదారంతో కూడిన పాటలతో కాకుండా భక్తి పాటలతో నిమజ్జనం చెయ్యాలని చెప్పేవాళ్లు.
కాని ఎవ్వరూ వినిపించుకోవటం లేదు. పైగా హేళనగా నవ్వేవాళ్లు. వెళ్లి ముఖాన్ని అద్దంలో చూసుకోమని చెప్పేవారు. అయినా శారద బాధపడకుండా తన కంటికి కనిపించే ప్రతి మండపం దగ్గరకు వెళ్లేది. తాను చెప్పాలనుకున్న ప్రతి మంచి విషయమూ చెప్పేది. అలా తనకి బాగా తెలిసిన సుశీల కుటుంబం పెట్టిన వినాయక మండపం దగ్గరికి వెళ్ళింది.
వావ్ శారదా, ఎన్ని రోజులకొచ్చావు? దాదా వచ్చి కూర్చో.
ఇద్దరూ మండపంలోని పెద్ద వినాయకుడి ముందు కూర్చున్నారు.
సుశీల చాలా పెద్ద వినాయకుడిని పెట్టారు. చాలా సంతోషంగుంది. ఆయనకి బిజినెస్లో లాభం వస్తే వినాయకుడిని పెట్టి భారీ ఎత్తుగా ఉత్సవం చేస్తానని మొక్కుకున్నారు. ఇప్పుడు అదే చేస్తున్నాం. సుశీల
అంటూ తాను చెప్పాలనుకున్న విషయం పూర్తిగా అర్థమయ్యేలా చెప్పింది శారద.
సరే శారద, నువ్వు చెప్పింది నాకు బాగా నచ్చింది, అలాగే చేస్తాను. చాలా సంతోషం సుశీల, నా బాధని నువ్వు అర్థం చేసుకున్నావు. శారద, నువ్వు చెప్పిన దానిలో నిజముంది. మంచి జరిగేది అవకాశం ఉంది. ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా నిమజ్జనం చేస్తాను.
ఆ రోజు శారద ఎంతో సంతోషంగా ఇంటికొచ్చింది.
ఏం జరిగింది అత్తయ్య? ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉన్నారు. కోళ్ళ వినాయక నిమజ్జనం ఎట్లా చెయ్యాలో చాలామందికి చెప్పా, కానీ ఎవరు వినిపించుకోలేదు. అందుకు సంతోషంగా ఉన్నారా? అందుకు కాదులే కోళ్ళ, నేను సంతోషంగా ఉన్నది. నేను చెప్పిన మంచిని నా ఫ్రెండ్ ఉంది కదా సుశీల, తను వింది. నేను చెప్పినట్టు చేస్తానని చెప్పింది. మైక్లో అందరికి వినబడేలా పెద్దగా చెబుతానని చెప్పింది. తను చెప్తే అందరు వింటారులే. మీరు సూపర్ అత్తయ్య. ఇంటింటికి వెళ్ళి చెప్పినా వినని వారు మైక్లో ఓ డబ్బున్న వాళ్ళు చెప్తే ఖచ్చితంగా వింటారు. అందుకే కోళ్ళ ఈ సంతోషం అంతా. మొత్తం మీద మనం అనుకున్నట్టుగా వినాయక నిమజ్జనాన్ని భక్తి పాటలతో పూర్తి చేశాం. అలాగే చేయమని అందరికీ చెప్పాం. ఇక మనకి అంతా మంచి జరుగుతుంది.
అలా అత్తాకోడలు ఎప్పట్లాగే వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. భారతీపురం అనే ఊళ్ళో శారదా ప్రసాద్ అనే దంపతులు నివసిస్తున్నారు. వారికొక కొడుకు, పేరు రమేష్. అదే ఊళ్ళో ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. పెళ్ళీడుకొచ్చిన రమేష్ సంపాదన అంతంత మాత్రమే కావటంతో పెళ్ళంటేనే భయపడేవాడు. ఒకరోజు శారద రమేష్ దగ్గరికొచ్చి ఇలా అంటుంది.
బాబు రమేషు, ఇలా ఎంతకాలమని ఒంటరిగా ఉంటావు? వయసు కూడా పెరిగిపోతుంది. నీ తోటోళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకొని ఇద్దరిద్దరు పిల్లలకి తండ్రులు అయిపోయారా. కానీ నువ్వు పెళ్లి పేరెత్తే చాలు భయపడిపోతున్నావు. నేను చెప్పేది కాస్త విను. నువ్వెకనైనా తొందరగా పెళ్లి చేసుకో. మేము నీ కోసం మంచి సంబంధం చూస్తాము. నువ్వు గనక సరే అంటే ఈ రోజు నుంచే మేము ఆ పనిలో ఉంటాం. బాబు, ఎంతకాలమని ఎట్టా ఉంటావు? నీకంటూ ఒక తోడు కావాలి కదా. వయసు మీద పడితే ఆ తర్వాత ఎవరో పిల్లల్ని కూడా ఎవరు. ఇవాళ రేపు ఎట్టా ఉందో సోత్తానే ఉన్నావు కదా. పిల్ల దొరకడమే కష్టం. సరే అని చెప్పు బాబు, సరే అను.
తల్లి మాటలు విన్న రమేష్ ఆలోచనలో పడ్డాడు. అలా ఆలోచిస్తూ రమేష్ తల్లి దగ్గరికి వచ్చాడు. అమ్మా, ఎన్నిసార్లు చెప్పాలమ్మా నీకు నేను పెళ్లి చేసుకోను అని? నాకొచ్చే తక్కువ సంపాదనతో పెళ్లి ఎలా చేసుకోమంటావు? పెళ్లి చేసుకుంటాను సరే, కొద్ది రోజుల్లోనే పిల్లలు పుడతారు. ఈ సంపాదనతో వాళ్ళని పెంచి పోషించటం నా వల్ల కాదమ్మా.
వచ్చే అమ్మాయి మంచిదైతే సరే, మంచిది కాకపోతే నా జీవితం దుర్భరం అవుతుంది. నువ్వు మాటి మాటికి పెళ్ళంటూ నా వెంటపడి నన్ను ఇబ్బంది పెట్టకు. నీకు చేతులెత్తి దండం పెడతాను. అలాగే నాన్నకు కూడా చెప్పు, నా పెళ్లి గురించి ఎక్కువ ఆలోచించొద్దని. నాకొచ్చే ఈ అంతంత మాత్రం సంపాదనతో పెళ్లి చేసుకోలేనమ్మా, నన్ను క్షమించు. కొడుకన్న మాటలకు శారద ఎంతో నొచ్చుకుంది. అయినా అతన్ని ఎలాగైనా ఒప్పించాలని రమేష్తో ఇలా అంటుంది.
బాబూ, నువ్వు డబ్బు గురించి ఆలోచిస్తున్నావా? డబ్బుల సంగతి నేను చూసుకుంటా. నీకు తెలుసుగా నేను వంట బాగా చేస్తానని. నేను మన ఇంటి ముందున్న చిన్న ఖాళీ స్థలంలో ఓ బండి పెట్టుకుంటా. దానిలో చికెన్ 65 బిజినెస్ మొదలెట్టేస్తా. డబ్బులు సంపాదిస్తా. ఇంటి ఖర్చులు, నీ ఖర్చులు, వచ్చే కోడల ఖర్చులు, అన్ని ఖర్చులు, అన్ని బాధ్యతలు నేను చూసుకుంటా. నువ్వు నా మీద నమ్మకం ఉంచు బాబు. నిన్నకైతే ఏ కష్టం రానివ్వనురా. నేను మాటిస్తున్నాను, మొత్తం అంతా నేనే చూసుకుంటా. నువ్వు నా మాట కాదనకుండా పెళ్ళికి సరే అని బాబు, వద్దని మాత్రం అనకరా.
తల్లి మాటలు విన్న రమేష్కి ధైర్యం వచ్చింది. దాంతో పెళ్లికి ఒప్పుకున్నాడు. అప్పుడు శారద anamika అనే ఒక పేదింటి పిల్లతో రమేష్కి పెళ్లి చేసింది. anamika పేదింటి పిల్లైనా అత్యాసపరురాలు. పెళ్లైన మొదటి రోజే ఆమె కళ్ళు చికెన్ 65 బండి మీద పడ్డాయి. శారద చేసే చికెన్ 65 టేస్టీగా ఉండటంతో మెల్లగా జనాలు ఆ బండి దగ్గరకు ఎక్కువగా రావటం మొదలుపెట్టారు. అది చూసిన anamika మనసులో అత్యాశ రేకెత్తింది. బండి వద్ద కౌంటర్లో కూర్చుని డబ్బులన్నీ తనే తీసుకోవాలనుకుంటుంది. ఇక రమేష్ anamika ప్రేమమాయలో పడి అమ్మా నాన్నను కూడా పట్టించుకోవటం మానేశాడు. anamika రమేష్ని పూర్తిగా తన వలలో వేసుకుంది. ఒకరోజు anamika రమేష్ దగ్గరికొచ్చి,
ఏవండి, మిమ్మల్ని ఒకటి అడగొచ్చా? మీరు నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నారు కదా, నిజం చెప్పండి. అబద్ధం చెప్తే నా మీద ఒట్టే.
ఆమె మాటలు విన్న రమేష్ ఒక్కసారిగా కంగారుపడి నవ్వుతూ ఆమెతో ఇలా అంటాడు. ఇది నువ్వు అడగాల్సిన మాటేనా పిచ్చిదానా? నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానంటే నిన్ను ఎవరైనా ఏమైనా అంటే వాళ్ళని చావగొడతాను. నిజం, నీ మీదొట్టు. నీకోసం నా ప్రాణమైనా ఇస్తాను జాను. రమేష్ మాటలకి anamika సంతోషంతో అతన్ని కౌగిలించుకొని ఇలా అంటుంది.
నువ్వు నిజంగానే నన్ను అంతలా ప్రేమిస్తున్నావా రమేష్? అవసరమైతే నా కోసం ఏమైనా చేస్తావా? నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో అది నాకు తెలియాలంటే చికెన్ 65 బండి కౌంటర్లో నన్ను కూర్చోపెట్టు. నేను కౌంటర్ చూసుకుంటా, అత్తయ్య చికెన్ 65 అమ్ముతుంది. అలా చేస్తే బావుంటుంది. నువ్వు మీ అమ్మను ఒప్పిస్తావా? ఆమెతో ఈ విషయం మాట్లాడతావా? అప్పుడు తెలుస్తుంది నా మొగుడు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడనేది. ఇది మిమ్మల్ని మీరు నిరూపించుకునే అవకాశం. వెళ్ళండి, మీ ప్రేమని మీరు నిరూపించుకోండి. వెళ్ళండి, వెళ్ళు నా పత్తేవుడా, వెళ్ళి మాట్లాడండి.
anamika మాటలు విని రమేష్ తన తల్లి దగ్గరకు బయలుదేరుతాడు. ఆమె దగ్గరకొచ్చిన రమేష్, నీతో ఒక విషయం మాట్లాడాలమ్మా.
అప్పుడు శారద కొడుకుని ఇలా అడుగుతుంది.
చెప్పు బాబు, ఏం మాట్లాడాలి? సందేహించబాక ఏం చెప్పాలనుకుంటున్నావు సూటుగా చెప్పు.
ఏం చెప్పనమ్మా, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. కానీ ఏం చేయను, anamika అంటే నాకు పిచ్చి. నాకు తనంటే చాలా ఇష్టం. తన మనసు బాధ పెట్టలేను. anamikaని చికెన్ 65 బండి కౌంటర్లో కూర్చోబెడదాం అనుకుంటున్నాను. తాను కూడా నీ బిజినెస్లో ఒక చెయ్యేస్తుంది. ఇద్దరూ కలిసి పనిచేసుకుంటే బాగుంటుంది. నీకు పని ఒత్తిడి తగ్గుతుంది. చెప్పమ్మా, ఏమంటా?
కానీ బాబు, కొత్త కోళ్ళొచ్చి కౌంటర్లో కూర్చుంటే చూసేవాళ్ళేమనుకుంటారు? వాళ్ళు అడిగితే ఏం చెప్పను? పెళ్ళై 10 రోజులు కూడా కాలేదు, అప్పుడే కోడలతో పని చేయిస్తుందని ఊర్లో వాళ్ళందరూ నన్ను తలా మాట అనరో. కోడలతో పని చేయించడం నాకు ఇష్టం లేదు. తన్నే మహారాణిలాగా ఇంట్లో కూర్చొని మొత్తం పని నేను చేసుకుంటా గాని బాబు, తనతో పని చేయించడం ఏమాత్రం బాగోదు. ఇంట్లో ఉండి మహారాణిలా ఇంటి పనులు చూసుకోమను.
అమ్మా, ఇంతకు ముందే చెప్పాను, ఈ రోజు నుంచి anamika బండి మీద కౌంటర్ చూసుకుంటుంది. ఈ విషయంలో నువ్వేం చెప్పినా నేను విన్ను. చెప్పేది వినబడుతుందా? ఇది నా నిర్ణయం, దీంట్లో మార్పు లేదు అని చెప్పి రమేష్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఆ రోజు నుంచి anamika క్యాష్ కౌంటర్ చూసుకుంటూ ఉంటుంది. బండి దగ్గరికి వచ్చిన వాళ్ళు anamikaను వింతగా చూడటం మొదలు పెడతారు. ఇది శారదకు అస్సలు నచ్చలేదు. అయితే anamika ఇవేమీ పట్టించుకోకుండా తన దృష్టంతా కౌంటర్ మీద వచ్చే డబ్బు మీదే పెడుతుంది. రాత్రికి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వచ్చిన డబ్బంతా తీసుకుని తన రూంలో అల్మారాలో దాచేసేది. శారదకి సామాన్లు కొనటానికి కూడా anamikaను డబ్బులడిగే పరిస్థితి ఏర్పడుతుంది. రోజులు గడిచే కొద్దీ anamika ఆ బండికి తానే యజమానిలా ప్రవర్తించసాగింది. తన అత్తను ఒక పని మనిషిలా చూడటం మొదలుపెట్టింది. ఒకరోజు చికెన్ 65 చేయటం ఆలస్యమైందని అత్తగారి మీద అరుస్తూ,
ఏయ్ ముసల్దానా, ఇలా నిదానంగా పనిచేస్తే వ్యాపారం ఎలా చేసేది? తొందరగా పనిచేయి, 3 పూట్ల మెక్కుతావుగా. తిని తిని ఎంత లావైపోయావో. నిన్ను నువ్వెప్పుడైనా చూసుకున్నావా అసలు? మా ఆయన నిన్ను నెత్తికెక్కించుకున్నాడు, అందుకే ఇలా తయారయ్యావు. అసలు ముందు ఆయన్ని దారిలో పెట్టాలి. నా మొహం ఏం చూస్తావు? వెళ్ళు, వెళ్ళి పని చూడు.
anamika అన్న మాటలకి శారద ఎంతగానో బాధపడింది. ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శారద రమేష్ దగ్గరికొచ్చి anamika తనను తిట్టిన విషయం చెప్పింది.
బాబు రమేషు, నీ భార్య ప్రవర్తన అసలేం బాగలేదు. తను నన్ను ఒక పని మనిషిలాగా సోస్తుంది. అందరి ముందు నా మీద కోపడుతుంది. కౌంటర్లో వచ్చిన డబ్బంతా తనే తీసేసుకుంటుంది. మొత్తం డబ్బు తన అల్మారాలో దాచుకుంటుంది. ఒకసారి నీ భార్యతో మాట్లాడు. అందరి ముందు నా మీద అరవద్దని చెప్పరా, లేదంటే నేను వ్యాపారం మానేత్తా.
రమేష్ జరిగిన విషయం అంతా anamikaతో చెప్తాడు. దాంతో anamikaకి చాలా కోపమొస్తుంది. రమేష్తో శారద మీద లేనిపోనివి కల్పించి చెప్తుంది. ఆ తర్వాత కోపంగా శారద దగ్గరికొచ్చి,
ఏ నంగనాచి ముసలి, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. నీకెంత ధైర్యం మా ఆయనకి నా మీద కంప్లైంట్ చేస్తావా? ఇవాల్టి నుంచి చూసుకో, నిన్నేం చేయాలో అది చేస్తా. నువ్వేమన్నా పెద్ద తోపు అనుకుంటున్నావా? రేపటి నుంచి నువ్వు బండి దగ్గరికి రావద్దు. ఆ చికెన్ 65 నేనే చేస్తాను, నేనే అమ్ముతాను. ఇక ఆ బండి నాదే. చూడు anamika, నువ్వు పేదింటి పిల్లవని మా ఇంటి కోడలను చేసుకున్నావు. కానీ ఎంత అత్యాశ, మాయలాడి పిల్లవని అనుకోలేదు. ఈ విషయం ఈరోజే నాకు తెలిసింది. పేదింటి పిల్లవైనా మంచి సంస్కారం కలుగుంటావని మా ఇంటికి తెచ్చుకున్నాం, కోడల్ని చేసుకున్నాం. నువ్వే నాకు పాఠాలు చెబుతావా? ఎళ్ళు ఎళ్ళి ఆ బండి నువ్వే చూసుకో, నేను చూస్తాను ఎంతకాలం వ్యాపారం చేస్తావు. ఎళ్ళు, నీ మీద ఇదే నా ఛాలెంజి.
ఆ రోజు నుంచి anamika సొంతంగా చికెన్ 65 వ్యాపారం చేయసాగింది. అయితే ఆమె చేసిన చికెన్ 65 తినటానికి ఒక్కరు కూడా రావడం లేదు. చూస్తుండగానే చికెన్ 65 వ్యాపారం మందగించింది. మరోవైపు రమేష్ ఉద్యోగం పోయింది. తిండి కూడా దొరకని పరిస్థితి ఏర్పడింది. ఆకలితో anamika మంచం పట్టింది. అప్పుడు anamika ఏడుస్తూ వచ్చి శారద కాళ్ల మీద పడింది. శారద మనస్సు చలించింది. తర్వాత శారద మళ్లీ చికెన్ 65 వ్యాపారాన్ని ప్రారంభించింది. వ్యాపారం నిదానంగా తిరిగి పుంజుకుంది. శారద, anamika ఈసారి కలిసి పనిచేసుకోవటం మొదలుపెట్టారు. వ్యాపారం రోజురోజుకీ పెరగసాగింది. anamika, శారదలు ఇంతకు ముందులా అత్తాకోడలలా కాకుండా తల్లి కూతుళ్లలాగా బాగా కలిసిపోయి చికెన్ 65 వ్యాపారాన్ని విజయవంతంగా నడపడం మొదలుపెట్టారు. మునుపటిలాగానే శారద చికెన్ 65ని ఎలా అయితే చేసేదో, ఏ విధంగా అయితే కస్టమర్లు తన చికెన్ 65ని ఇష్టపడేవారో, ఇప్పుడు మళ్ళీ అదే విధంగా వారి వ్యాపారం ముందుకు సాగుతూ ఉంటుంది. రమేష్లో కూడా మార్పొస్తుంది. వారికి ఒక పండంటి బిడ్డ కూడా పుడుతుంది. ఇక అందరూ సంతోషంగా జీవించసాగారు.